ఎందుకు ఏడుస్తున్నావు? మార్నింగ్ ఏం నేర్పించాడు? ఏం నేర్పించారు? ఏం నేర్పించాడు? ఇప్పుడు ఏం తిట్టాడా? ఇక్కడ నువ్వు, ఇక్కడ మమ్మీ దగ్గర ఇక్కడ రా. ఏమన్నా డాడీ? మార్నింగ్ ఏం నేర్పించాడు? ఆ ఇంట్లో ఏం నేర్పించాడు? ఏబిసిడి నేర్పించాడా? ఓకే, ఇప్పుడు నేర్పించట్లేదా? మమ్మీ నేర్పిస్తుంది కదా.
దా, కూర్చో. లేదు నాన్న, ఏమైందా? లేదు లేదు, నేర్పిస్తారు.
మమ్మీ నేర్పించేదంటే వద్దంట, నువ్వే నేర్పించాలంట.
సరే, ఫస్ట్ ఫస్ట్ ఇయర్ అయినా నేర్పించిన నీకు నేను.
ఎందుకు వద్దు మమ్మీ నేర్పించేది? ఎందుకు వద్దురా? నువ్వురా.
సరే, నువ్వు దాని మీద చేయాలి. Okay,
Baby.
what is this? A for
A for apple.
correct. The what is this?
Hello అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే నిశాంత్కి హోంవర్క్స్ అన్నీ కంప్లీట్ చేయించేసి నేను వర్క్ ఉందని చెప్పేసి వెళ్ళానమాట. కాసేపు రివైజ్ చేసుకుంటూ ఉండు వస్తాను అని చెప్పేసి. ఇంకా వాళ్ళ డాడీ అయితే ఏదో కాల్ వస్తే మాట్లాడుతూ ఉన్నాడు. దార్వి వెళ్ళిందనమాట మధ్యలో, డాడీ నాకు కూడా ఏబిసిడి చెప్పించు అనేసి. వాళ్ళ డాడీ వచ్చేసి ఫైవ్ మినిట్స్ నాన్న అని చెప్పాడు, అంతే, ఇంకా ఏమీ అనలేదనమాట. అసలు ఎంతలా ఏడ్చిందంటే అంతలా ఏడ్చింది. వాళ్ళ డాడీ ఫైవ్ మినిట్స్ నాన్న అని చెప్పాడంట. నా దగ్గరకు వచ్చి మమ్మీ డాడీ మార్నింగ్ నాకు ఏబిసిడి చెప్పించాడు, ఇప్పుడు చెప్పించలేదు అని తెగ ఏడ్చేసింది అనమాట. ఎంత ఏడ్చిందంటే అంతలా ఏడ్చింది. వాళ్ళ డాడీ జస్ట్ ఫైవ్ మినిట్స్ నాన్న అని నార్మల్గా కూడా చెప్పకూడదు మేడం గారికి, తెగ ఏడ్చేసింది. యాక్చువల్లీ గర్ల్స్ అందరు అంతేనేమో, నేను మా చెల్లి కూడా అంతే. మా డాడీ జస్ట్ ఊరికనే ఏంటి మా అని నార్మల్గా అన్నా కానీ తెగ ఏడ్చేస్తామన్నమాట. చాలా ఎక్కువ బాధపడిపోతాము. అదే అమ్మగాని ఏమన్నా అంటే అసలు పట్టించుకొని కూడా పట్టించుకోము కదా. మేబీ గర్ల్స్ అందరు అంతే ఏమో. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
Hello hello.
వెయిట్, నచ్చిందా? ఏదో హౌస్లో వర్క్ చేస్తున్నారు అందుకనేసి ఇలాగా. వెయిట్ చెయ్యు అమ్మలు, మెల్లగా వెళ్ళు, స్కిడ్ అవుతుందమ్మా. పద. బో తిన్నావా? తిన్నావా? ఏం తిన్నావు నువ్వు? తినలేదు కదా, అన్న వచ్చిన తర్వాత తిందామా? పద.
Going down.
What is that? Hmm?
ఏంటి
ఇదిగా ఇది
ఏంటది ఏంటది?
తీసేసారు. మనం వాక్ చేద్దామా?
వాచ్ చేద్దాం. ఆకలి వేయట్లేదా?
What is that?
మమ్మీకి ఫుల్గా ఆకలి అవుతుంది.
అమ్మ నాన్న ఇది.
అన్నం తీసుకొని వచ్చి అందరం కలిసి తిందాం కదా. Let's go. ఎక్కడికి మమ్మ? ఇంకా వ్యాన్ రాలేదుగా, అక్కడికి వెళ్ళొద్దులే. అక్కడ ట్రక్స్ ట్రక్ అంతా నిలబడుకోండి కదా, తర్వాత వద్దాం. అన్ని ఇక్కడ వద్దు, వచ్చేస్తాడు, ఇంకా వ్యాన్ వస్తూ ఉంటుంది. ఓకే, హోల్డ్ the card, పాకెట్లో పెట్టుకో కార్డు. నా మమ్మీ పెడతారు. ఉంది కామ్గా ఉంది, ఇంకా పడిపోద్ది. కూర్చుంటావా? వచ్చింది అన్న వ్యాన్. లేద్దామా? What you completed? ఏం కంప్లీట్ చేసావు?
ఏం పర్లేదు.
ఫైనలీ I completed అని చెప్పేసి అన్నా.
Finally I can breathe.
What you can beat? Finally you can breathe. Okay దిగు నాన్న.
Spoons లాగా
టూ స్పూన్స్ తిన్నావు అంతేనా?
కొంచెం ఉండింది చపాతీ నా దాంట్లో, అది తిన్నా.
ఇప్పుడు వెళ్ళి
తినేసాయి. కానీ నాకు పెరుగులో వేయద్దు.
వేయకూడదు నాన్న చికెన్ ఎప్పుడు నాన్ వెజ్ మామూలుగా కర్డ్లో కలపకూడదు, బ్యాడ్ అది.
ఆ తినేసిన తర్వాత తినేను నగెట్స్. ఎందుకు అలా అంటారు? ఏమంటారు అది?
ఏమో నాన్న, డేంజరస్ పాయిజనస్ అంటారు. మమ్మీ కూడా అప్పుడు చికెన్ కర్రీలో కర్డ్ వేసి, కానీ అది తెలిసినప్పటి నుంచి మమ్మీ చికెన్లో కర్డ్ వేయదు.
కానీ నువ్వు తిన్నావా చికెన్ కర్రీ?
చికెన్లో అదే అప్పుడు కర్డ్లో వేసి తింటూ, కర్డ్లో వేసి కర్రీ చేస్తా ఉన్నింది మా అమ్మ. బట్ నాకు తెలిసినప్పటి నుంచి నేను వెయ్యను. Come come, it's okay it's Darvi, నువ్వు ఆంటీని వెయిట్ చేయించావా? మమ్మీ తీసుకొని వస్తా.
మమ్మ
నీకెందుకే ఈ బ్యాగ్ మమ్మీ తీసుకొని వస్తా అంటే లా లాగి మరీ తీసుకున్నావు.
సరే, ఇది పట్టుకో.
వద్దు నాన్న, వాటర్ బాటిల్ లంచ్ బ్యాగ్లో పెట్టు.
వాటర్ పట్టు పట్టదు.
నేను ఎందుకు పట్టదు? రోజు మమ్మీ ఎలా పెట్టి పంపిస్తుంది.
గట్టిగా నువ్వు స్ట్రాంగ్ కదా నాకంటే.
Darvi, give me the card. Where is the card?
మమ్మ నీకు మమ్మ నీకు చెప్పాలి.
చూడు దార్వి, చూడు కార్డ్ ఎక్కడ పెట్టుకో.
మమ్మ, నీకు తెలుసా ఆంటీ?
తెలుసు,
అమ్మా
మీ ఫ్రెండ్ వాళ్ళ మా మదర్ కదా. ఇంత లేదు, లాగి లాగి పెడుతుంది ఇది పిచ్చిది. Go and hold baby Nishu. నువ్వేంటి బ్యాగ్ అలా పడేసావు? మమ్మీ తీసుకొని వస్తానంటే లాగేసావు. దా మమ్మ పట్టుకుంటుందా?
No.
No. అబ్బా అల్లరి రాక్షసి, తన్నుకొని పడతావు జాగ్రత్త. ఓకే, అన్నకి తెలియదు ఇప్పుడు. బయట చూడు ఏమైందో, ఏం చేశారు చూద్దు పద.
ఏమైంది?
మ్యాట్ వేశారు, ఏదో వర్క్ జరుగుతుంది. అది లో ఇది పెద్దవి తీసుకోరడానికి. మేడం మేడం ఆగండి, చిట్టల్లి కీస్ నాతో ఉన్నాయి. పడతావు నిషు, పరిగెట్టకమ్మా. చూడు, చెప్తే కావాలని చేస్తావు నువ్వు. నీ దాన్ని పడ పడతానన్నా, పరిగెట్టకు, బ్యాడ్ అది. ఏదో వర్క్ జరుగుతుందా హౌస్లో ఏమో. వెంటనే వెళ్ళి ఫ్రెష్ అయ్యేసి చూడు. బ్యాగ్ అలా పడేస్తావా దార్వి?
నార్మల్ ప్రాబ్లం.
బ్యాగ్ అలా పడేయచ్చా? తీయు, తీ బ్యాగ్ తీ, బ్యాగ్ తీ, దండం పెట్టుకో, తీ. పద పద, కమ్ this side. చూడు చెల్లిని చూసి నేర్చుకో, ప్రాపర్గా తీసి లోపల పెట్టి. నువ్వు క్లోజ్ చెయ్యి ఇంకా. చూడు చెల్లి, చూడు చూడు ఎక్కడ పెట్టాలో అక్కడ పెడుతుంది చూడు. గుడ్ గర్ల్ లాగా బాటిల్స్ ఇట్లానే పోగొట్టండి మీరు. ఇంకా రా బేబీ.
వాటర్ అయిపోతుందా?
ఎందుకు ఏడుస్తున్నావు? మార్నింగ్ ఏం నేర్పించాడు?
ఏం నేర్పించారు? ఏం నేర్పించాడు? ఇప్పుడు ఏం తిట్టాడా? ఇక్కడ నువ్వు, ఇక్కడ మమ్మీ దగ్గర ఇక్కడ రా.
లేదు.
ఏమన్నా డాడీ
మార్నింగ్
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 ఏం నేర్పించాడు?
నేర్పించారు.
ఆ ఇంట్లో ఏం నేర్పించాడు?
ఏబిసిస్.
ఏబిసిడి నేర్పించాడా? ఓకే, ఇప్పుడు నేర్పించట్లేదా? మమ్మీ నేర్పిస్తుంది కదా, నేర్పితే మమ్మీ చెప్పు.
చేస్తున్నా.
నేను వర్క్ చేసుకుంటున్నానా అందుకని డాడీని అడిగావా? గట్టిగా చెప్పు, వినిపించట్లే. నువ్వు ఏబిసిడి నేర్పించ నేర్పించమంటే నేర్పించలేదంట.
ఒరేయ్, నేను రాస్తా ఉంటే తీసుకొని గీసి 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 పెట్టుకున్నా, మళ్ళీ ఆయన కంప్లైంట్ చేస్తుందా?
మార్నింగ్ నాకు నేర్పించాడు, ఇప్పుడు నేర్పిమంటే నేర్పిలేదు అంట. మమ్మీ నేర్పిస్తుంది కదా అంటే మమ్మీ వర్క్ చేసుకుంటుంది అంట. మమ్మీ వర్క్ చేసుకుంటుందా? దాన్ని నేను నేర్పిస్తుందా? కమ్.
దా, కూర్చో. లేదు నాన్న, ఏమైందా? లేదు లేదు, నేర్పిస్తాను.
మమ్మీ నేర్పించేదంటే వద్దంట, నువ్వే నేర్పించాలంట.
సరే, ఫస్ట్ ఫస్ట్ ఇయర్ అయినా నేర్పించిన నీకు నేను.
ఎందుకొద్దు మమ్మీ నేర్పించేది? ఎందుకు వద్దురా నువ్వు?
సరే, నువ్వు దాని మీద చేయాలి, ఓకే?
మమ్మ, నువ్వు నాకు
బేబీ, ఇప్పుడు మమ్మీ వర్క్ చేస్తుందని దే దార్వి వద్దనింది.
చూడు, ఫస్ట్ ఒక లైన్ చూడు.
A
B చూడు నాన్న.
Nishu కామ్గుండమ్మా నువ్వు.
B C
Next C, say.
C
Next D.
D
చెప్పు ఇప్పుడు. ఉండు, ఫస్ట్ చెప్పు, ఏంది ఇది? A. What is this?
A.
A for
A for apple.
correct. The what is this?
Mm. Mm. Boy.
B for okay.
Boy.
What is this? C there. What is this?
C.
T.
C for
Cat.
Super నానా.
cat. What is this?
Mm, duck.
D అనాలి, డి చెప్పి మళ్ళీ చెప్పాలి.
First అనాలి. What is అన్నప్పుడు D.
D.
D for
Mm, duck.
Good girl.
correct. Okay, now you have to trace.
Okay.
Pencil చిన్నది పట్టుకో, పెన్సిల్ పట్టుకో.
ఈ మధ్య ఎందుకు ఆమె అట్లా తయారైంది? అన్ని డాడీనే చేయాలంటుంది. మమ్మీ వద్దంట.
But
Darvi mummy వద్దు నీకు.
hold hold trace trace నాన్న. ఏ
డాడీ.
నువ్వే చెప్పు, what is this?
Nishu wait baby.
Wait నాన్న, నువ్వే
Cattle
ఏం కావాలి Nishu?
చెప్పు, what is this?
నీకేం కావాలి?
క్యాటిల్లే కదా daddy? Cattle cattle
Cattle cattle
What is this?
cattle No.
C A T T L E
T
C A T T L E Nishu.
What is this Nishu? Darvi
P O.
ఇప్పుడు దార్విని అడుగు, మమ్మీ ఎందుకు వద్దంటున్నావు అని అంటుందో అడుగు.
Darvi ఎందుకు మమ్మీ వద్దు నీకు?
మమ్మీ ఏమి చెప్పియద్దంట. మమ్మీ అసలు ఏ నువ్వు ఉంటే చాలన్నమాట పక్కన, మమ్మీ వద్దు. ఎందుకు వద్దు?
అయితే ఎవరు కుక్ చేస్తారు? మమ్మ మమ్మ నే డాడీ మమ్మ.
డాడీ మమ్మీ నేర్పించాలా?
డాడీ ఏంటి?
అమ్మ చాలా స్మార్ట్ ఇది. ఏమైంది?
డాడీ చెప్పు నెక్స్ట్.
Hello bro.